Hello friends, welcome to my channel. ఈరోజు బియ్యం పిండితో వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఆరు చెంబుల వాటర్ తీసుకోవాలి. అంటే ఒక గిన్నెలో ఆరు చెంబుల వాటర్ తీసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ అందులోకి ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దాం. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, సగ్గుబియ్యం, బియ్యపిండి. ఇంకా మనము సగ్గుబియ్యాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇంకా పచ్చిమిర్చి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ పచ్చిమిర్చి వేసుకోండి. అంటే కారానికి తగినట్టు వేసుకోండి. వేసుకొని అందులోనే కాస్త జీలకర్ర, ఇంకా అల్లము వా బాగా వాష్ చేసుకొని పై పొట్టు తీసేసి అది కూడా ముక్కలు ముక్కలు చేసుకొని వేసేసుకోండి. ఇంకా ఇవన్నీ వేసుకొని అంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అల్లం చిన్న చిన్న ముక్కలు వేస్తే కొంచెం బాగా అవుతుంది. ఇంకా కొంచెం లావు లావుగా అంటే అది మెదగదనమాట. ఇంకా అందులోనే ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. దాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనము ఆరు చెంబులు వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటరు ఇంకా ఈ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా వాటర్ బాగా మరగాలన్నమాట. వాటర్ మరిగేంత వరకు ఈలోపు మనము ఇంకొక ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చెంబులో చెంబు నిండా పిండి అయితే బియ్యం పిండి తీసుకొని ఆ బౌల్లో యాడ్ చేసుకొని దాని ఒక చెంబుకి రెండు చెంబులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇవి వేసి బాగా మెత్తగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటామో అంత బాగుంటుంది అనమాట. ఉండలు ఉంటే పిండి కూడా ఉండలు కట్టేస్తుందండి. చూడండి, ఇంక ఈ విధంగా మిక్స్ చేసుకొని మనము సగ్గుబియ్యము ఇది చేసుకున్నాం కదా, సగ్గుబియ్యం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక వన్ టైం అలా మిక్స్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము అవి ఉన్నాయి కదా పేస్ట్, ఆ పేస్ట్ ఇంకా వాటర్ మరిగాయో లేదో చూసుకొని ఆ వాటర్ మరిగిన మరిగాయంటే ఆ పౌడర్ కూడా దాంట్లో వేసేసుకోవాలి ఆ పేస్ట్ అనేది. చూడండి, చూపిస్తున్నాను. ఇంకా పేస్ట్ అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఇంకా పేస్ట్ అందులో వేసి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనం కలుపుకున్న పిండి కూడా యాడ్ చేసేసుకోవాలి. పిండి వేసిన తర్వాత అస్సలు గరిట తిప్పడం మాత్రం ఆపకూడదండి. ఆపితే ఉండలు కట్టేస్తుందంట పిండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అందుకని మీకు కూడా చెప్తున్నాను. దొండి ఇంకా పిండి కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది ఇది మూడు సార్లు పొంగు వస్తుంది అనమాట. త్రీ టైమ్స్ పొంగు వస్తేనే పిండి ఉడికిపోయినట్టు అని అనుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉండాలి.
ఇంకా పిండి అయితే చూడండి ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదా, ఇంకా కొంచెం థిక్ అయింది చూడండి. ఇంకొంచెం బాగా గట్టి పడాలి. ఇదిగోండి చూడండి ఈ విధంగా. ఇంకా పిండి అయిపోతుంది అనగా మనం కలర్ వడియాలు కావాలనుకుంటే దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీనిలో ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మీరు కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, ఏ కలర్ అయినా. లేదు అనుకుంటే అలాగే పెట్టేసుకోండి. దొండి పొంగు వస్తుంది చూడండి. ఈ విధంగా త్రీ టైమ్స్ పొంగిన తర్వాత ఇంకా లాస్ట్లో దించే ముందుగా పౌడర్ అదే ఫుడ్ కలర్ వేసేసుకోండి. వేసుకోవాలి అనుకుంటే ఆప్షన్, మేమైతే వేసుకొని కలర్ఫుల్గా పెట్టుకున్నాము. ఇంకా పిండి అయితే ఉడకడం అయిపోయిందండి. ఇంకా ఇది ఒక గిన్నెలో తీసి పెట్టేసుకొని ఇంకా మేమైతే మేడపైకి వెళ్ళి వడియాలు అయితే పెట్టడం జరిగింది. చూడండి మేము ఎలా పెట్టాము అనేది చూపిస్తున్నాను. ఇంక ఈ విధంగా వడియాలు పెట్టేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి, సమ్మర్ కదండి, త్వరగా అయితే ఎండిపోతాయి వడియాలు. చూడండి మొత్తం పెట్టేసాం కదా. ఇంకా మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాను. దొండి వడియాలు అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కల్లా ఇవి ఎండి ఎండిపోతాయి అన్నమాట. ఎండిన తర్వాత కూడా చూపిస్తాను. ఇంకా ఇవి ఈవినింగ్ కల్లా ఎండిపోతాయండి. చూడండి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే చాలా కలర్ఫుల్గా టూ కలర్స్ పెట్టుకున్నాము. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends, bye bye.